Hi viewers, welcome to ManamTV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఎప్పట్లాగే మరిన్ని హోమ్ రెమెడీస్తో మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ వచ్చేసి ఐ సైట్ సంబంధించిన అంశం అండి. చాలామందిలో వయసుతో సంబంధం లేకుండా మనం ఈ సమస్యను చూస్తున్నాం. అంటే చూపు మందగించడం, సైట్ ప్రాబ్లం అధికంగా కనపడడం అనేది వయసుతో నిమిత్తం లేకుండా గమనిస్తున్నాం. 5 ఏళ్ల పిల్లల్లో కూడా పెద్ద పెద్ద అద్దాలు వాడుతున్నటువంటి రోజులు మనం గమనిస్తుంటాం. అయితే అందరికీ తెలిసిన అంశాలు ఈరోజు మనం మాట్లాడుకోవట్లేదు. అందరికీ తెలిసిన అంశాలు ఏంటో అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎగ్జాంపుల్, విటమిన్ ఏ లోపం వల్ల, ఆకుకూరలు సరిగ్గా తినకపోవడం వల్ల, క్యారెట్స్ సరిగ్గా తినకపోవడం వల్ల అనేటువంటి అంశాలు యాజ్ ఎ పేరెంట్గా మీకందరికీ తెలుసు. సో మనం ఈరోజు కొంచెం కొత్తగా ఈ అంశానికి జాగ్రత్తలు ఏంటనేవి తెలుసుకుందాం. ఈ సైట్ ప్రాబ్లం అనేది 5 నుండి వయసు 10 సంవత్సరాల లోపు పిల్లల్లో కొంచెం ఎక్కువగా కనపడుతుంది. గత రేషియోలో గత 10 ఏళ్ల క్రితంతో మనం పోల్చుకుంటే ఈ రోజున ఒక ప్రతి 10 మంది పిల్లల్లో 2 నుంచి 5గురికి, అంటే 20 నుండి 40-50% వరకు సైట్ ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. దీనికి గలటువంటి ప్రధాన కారణం ఏంటి అంటే జెనెటిక్ డిజార్డర్ అండి. అంటే ఫ్యామిలీ హిస్టరీలో మదర్కి కానీ ఫాదర్కి కానీ సైట్ ప్రాబ్లం ఉంటే పుట్టబోయే పిల్లల్లో 10 ఏళ్ల లోపే ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఎంత ఉన్నాయి? 90% ఉన్నాయి. అంటే ఖచ్చితంగా సైట్ ప్రాబ్లం యంగ్ ఏజ్లోనే వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక రెండవ కారణం ఏంటి? నెలలు నిండకుండా పిల్లలు పుడుతూ ఉంటారు. అంటే 9 నెలల ప్రెగ్నెన్సీ కాకుండా మా పిల్లవాడు 7వ నెలలోనే పుట్టాడండి, అందుకే కాస్త బలహీనంగా ఉన్నాడండి అనేటువంటి పేరెంట్స్ని మనం చూస్తుంటాం. సో అలా నెలలు నిండక ముందే పిల్లలు 7 లేదా 8 నెలల్లో పుడితే కూడా ఈ రకమైన సమస్య వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇక మూడవ అంశం, పిల్లల్లో బుద్ధిమాంద్యత అంటాం మనం. దీన్ని మెడికల్గా ఆటిజం అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. అలాగే కొందరు పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటారు, ADHD అంటారు. అంటే ఒక్కచోట కుదురుగా ఈ పిల్లలు కూర్చోరు, ఎంతసేపు ధ్యాస అనేది ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇలాంటి పిల్లల్లో కూడా మనం ఐసైట్ ప్రాబ్లమ్ని చూస్తుంటాం. ఇవన్నీ కూడా పలు ముఖ్యమైనటువంటి కారణాలుగా ఐసైట్ని మనం చెప్పుకోవచ్చు. వీటికి యాజ్ ఎ పేరెంట్గా మనం చూస్తుంటాం, క్యారెట్ జ్యూస్ ఇవ్వడం కానివ్వండి, ఆకుకూరలు అధికంగా ఇవ్వడం కానివ్వండి. సిటీల్లో పెద్దగా అవైలబుల్ ఉండవు, కానీ కొంచెం విలేజ్ నేటివిటీలో ఉంటే బచ్చల కూర అంటాం. ఈ ఆకులు కూడా కంటికి సంబంధించి సరైనటువంటి ఆరోగ్యాన్ని అందిస్తాయి. అలాగే సన్లైట్ ఎక్స్పోజర్ సరిగ్గా లేకపోతే కూడా మనకు విటమిన్ ఏ అనేది శరీరానికి అందదు. మనందరికీ తెలిసిందేంటి, సన్లైట్కి ఎక్స్పోజర్ అవుతే విటమిన్ డి అనేది శరీరంలో యూటిలైజ్ అవుతుందని. అంతేకాదండి, విటమిన్ ఏ కూడా అందడానికి సన్లైట్ ఎక్స్పోజర్ ఖచ్చితంగా అవసరం. సో చూపు మనకు మంచిగా క్లియర్గా కనిపించేందుకు సన్లైట్ అనేది అవసరం. సో వాటికి ఎక్స్పోజర్ లేకుండా క్లోజ్డ్ రూమ్లో ఎక్కువ కాలంగా ఉండడం మూలంగా కూడా మనకు కంటిపైన ఇంపాక్ట్ పడుతుంటుంది. ఇవి మనకు ఒక చిన్న పిల్లల్లో మనం తెలుసుకున్నాం, అంటే 10 ఏళ్ల లోపు పిల్లల్లో తెలుసుకున్నటువంటి జాగ్రత్తలు. ఇక పెద్దవాళ్ళల్లో యుక్త వయసు దాటిన తర్వాత చూపు మందగించడానికి కొన్ని కారణాలు ఏంటంటే అధిక పని గంటల ఒత్తిడి. అంటే మనకు నామ్స్ ప్రకారంగా ఒక వ్యక్తి సగటున 8 గంటల పాటు ఉద్యోగం చేయాలి. 8 గంటలు కాకుండా ఈ రోజుల్లో 12, 14 గంటలు పైగా మనం స్క్రీన్ టైం ఎక్కువగా ఉంది. ఇది వరకు రోజుల్లో మనకు మాన్యువల్ వర్క్తో నడిచేవి, ఇప్పుడు అలా కాదు. సిస్టమ్ వర్క్, ఫోన్ వర్క్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అలా 8 నుండి 12, 14 గంటల పాటు ఎక్కువగా పనితీరు ఉండడం మూలంగా కంటిపైన ఇంపాక్ట్ జరిగి కనురెప్పలు పెద్దగా వాల్చకపోవడం మూలంగా ఆక్సిజన్ సప్లై అనేది కార్నియాకు అందదు. తద్వారా అది బలహీనపడి చూపు మందగిస్తూ వస్తుంది. సో ఇన్ని కారణాలు ఉంటాయండి. మనం ఒక్క మాటలో పాలు, ఆకుకూరలు, ఎగ్స్ అనడానికి కాదండి, ఇన్ని రకాల కారణాలు ఉంటాయి. అలాగే కొందరికి చిన్న వృత్తి అంటే చేతి వృత్తి పనిచేసే వ్యక్తులు ఉంటారు. ఉదాహరణకు స్టిచ్చింగ్ పని చేయడం కానివ్వండి, టైపింగ్ పని కానివ్వండి, వీళ్ళల్లో కంటిపైన అధికంగా ప్రెషర్ పడుతుంది. దీనివల్ల కంటిపైన పొర ఏర్పడుతూ వస్తుంది. అంటే 25-30 ఏళ్లలోపే పొర వస్తుంది. మనకు తెలిసిన క్యాటరాక్ట్ ఏంటి, 60 ఏళ్లకు ఏర్పడాలి కంటిపైన పొర. కానీ 25-30 ఏళ్ళలోనే కంటిపైన పొర ఏర్పడుతుంది. దీన్ని టెరీజియం అంటామండి. PTERYGIUM, pterygium అంటారు. ఈ పొర ఏర్పడడానికి వయసుతో నిమిత్తం లేదు. సో ఇది ఏర్పడినటువంటి పిల్లల్లో కళ్ళు బాగా దురద, మంటలు, ఎరుపెక్కడం, కళ్ళు పడుకున్నా కూడా కళ్ళు మంటగా అనిపించడం, కొంచెం సేపు చదివినా కూడా అలసిపోవడం, ఈ లక్షణాలు ఏర్పడతాయి. దీనివల్ల కూడా ఐసైట్ ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది. సో ఇన్ని రకాల రుగ్మతలకి ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. ఇక దీనికి మంచి ఒక హోమ్ రెమెడీ మనం తెలుసుకోవచ్చండి. మనకు ఈ లక్షణాలన్నీ మనం తెలుసుకున్న విటమిన్ ఏ ఇవన్నీ జాగ్రత్తలు అందరూ చేసేటువంటివి. దీనికి యూఫరేషియా అనేటువంటి మొక్క ఉంటుంది. అంటే ఒకవేళ మీకు ఏదైనా దగ్గరలో అందుబాటులో ఏదైనా లైక్ మెడికల్ షాప్స్ అలా ఉంటే యూఫరేషియా హోమ్ రెమెడీ అనేది ఉంటుంది. లేదంటే హోమియోపతి షాప్స్ ఏమైనా దగ్గరలో ఉంటే కూడా ఐ డ్రాప్స్ దొరుకుతాయి. యూఫరేషియా ఐ డ్రాప్స్ అని దొరుకుతాయి. ఈ చుక్కల మందు ఐ డ్రాప్స్ అంటాం. ఇది కన్ను గుడ్డు పైన కాకుండా ఈ గుంటలో వేసుకోవాలండి. అలా ఒక 15 రోజుల నుంచి ఒక 3 నెలల వ్యవధి వరకు వాడినట్లయితే మనకు సైట్ ప్రాబ్లం అనేది మెరుగవుతుంది. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కంటిపైన ఏర్పడే పొర కూడా తగ్గుతుంది. దీనివల్ల లాభం ఏంటి? సర్జరీ అనేది అక్కర్లేదు. మనం ఆ సర్జరీ అనేది ఓవర్కమ్ అయ్యి సెల్ఫ్గా మనం ఈ సమస్యను క్యూర్ చేసుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Thank you.